హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
స్వామివారి సన్నిధానంలో ఈ రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి సాయంకాలం వేళ కృతికా దీపోత్సవం, కృతికా నక్షత్రంతో వచ్చేటువంటి పౌర్ణమికి ఎంతో విశేషత ప్రాధాన్యత కలిగి ఉంది. అటువంటి ఈ కృతికా దీపోత్సవాన్ని ఎవరైతే వెలిగించి దీపోత్సవం చేసుకుంటారో, దీపాన్ని దర్శించుకుంటారో, శిఖర దీపోత్సవం కూడా అంటారు దీన్నే. స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. వెలుగుని లోకానికి వెలుగునిచ్చి మనకున్నటువంటి చీకటిని తొలగించేటువంటి సమయము, మనకున్నటువంటి బాధలను తొలగించేటువంటి సమయం. కాబట్టి ఈ రోజున నిండు పౌర్ణమి వలె మనందరం కూడా శుభ్రంగా ఉండాలి. కాబట్టి ఆయురారోగ్యంతో ఉండాలని, లోకానికి ఎటువంటి ఉపద్రవాలు కలగకుండా ఉండాలని చేసేటువంటి మహేశ్వరమైనటువంటి కార్యక్రమం. 12 దీపాలతో ద్వాదశ రాశులని ఆవాహన చేసి ద్వాదశ అనగా 12వ నామైనటువంటి దామోదరాయ నమః అనేటువంటి నామంతో స్వామికి ఈ ప్రత్యేకమైన దీపారాధన చేస్తాం. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహానికి ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా ఈ దీపారాధన అవుతుంది. కావున యావన్ మంది విచ్చేసి స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాం.